anchor Suma తన సొంత రాష్ట్రం కేరళలో కట్టించుకున్న సొంత ఇంటిని చూస్తే ప్రతి ఒక్కరి మతిపోవాల్సిందే. రెండు వేల పద్దెనిమిదిలో రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ ఇల్లు కట్టించారు. పది మంది బాడీగార్డులు, ఐదు వందల సీసీ కెమెరాలు. అయ్యో కంగారు పడకండి, ఇది అస్సలు నిజం కాదు. కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అదే పనిగా anchor suma గురించి, ఆమె ఆస్తుల గురించి ఇష్టం వచ్చినట్లు వీడియోలు చేశాయి. ఆ వీడియోలపై suma తాజాగా రియాక్ట్ అయ్యారు. మరి ఈ వార్తలపై suma ఏమన్నారో చూద్దాం. రే ఎవర్రా మీరంతా, నేను ఎప్పుడు కట్టాన్రా ఇంత ఇల్లు? నేను కేరళలో ఏ ఇల్లు కట్టించలేదు, ఇది ఫేక్. ఏంటి రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్ల? అమ్మా, అందులో ఎన్ని సున్నాలు ఉంటాయమ్మా? ఏమనుకుంటున్నావమ్మా నువ్వు? నేనేమైనా అంబానీ ఫ్యామిలీ అనుకుంటున్నావా? ఐదు వందల సీసీటీవీ కెమెరాలా? ఒక ఇంట్లో ఐదు గదులు ఉన్నాయనుకోండి, ప్రతి గదిలోనూ ఐదు కెమెరాలు పెడితే ఎన్ని అవుతాయండి? ఇరవై ఐదు అవుతాయి. ఐదు వందల కెమెరాలు ఎక్కడ పెడతారండి? అదేమైనా బిగ్ బాస్ హౌసా? మీరు గమనించాల్సింది ఏంటంటే, ఇలాంటి ఫేక్ వీడియోల్లో ముఖ్యంగా నేను కనిపించకుండా నా మీద నా ఫోటోలన్నీ కూడా కలిపి ఎక్కడో థాయిలాండ్లో ఉండే ఇల్లు లేదా గోవాలో ఉండే ఇల్లు చూపించేసి వాయిస్ ఓవర్తో వచ్చేవన్నీ ఫేక్. మేము సెలబ్రిటీలు, మా అంతటా మేము వచ్చి మాట్లాడితే అందులో కూడా ఏఐ టెక్నాలజీ వచ్చేసింది సుమి. మా లిప్స్ కూడా జాగ్రత్తగా గమనించండి, మేమే మాట్లాడుతున్నామా లేదా అని. ఇదండి ఇవాల్టి మన ఫేక్ వీడియో అంటూ suma క్లారిటీ ఇచ్చారు. కేవలం suma గురించే కాదు, టీవీ నుంచి సినీ సెలబ్రిటీల వరకు ఎంతోమంది పర్సనల్, ప్రొఫెషనల్ లైఫ్లు వచ్చినట్లు వార్తలొస్తున్నాయి. వీటిని నిజమా కాదా అని ఆలోచించకుండా నమ్మే జనాలు కూడా చాలామంది ఉన్నారు. అందుకే ఇలాంటి వాటికే ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి. అయితే ఇలాంటి వార్తలపై స్పందించక తీరక చాలామంది సెలబ్రిటీలు లేదు, కానీ ఖాళీ దొరికిన సమయంలో ఇలా suma లాంటి వారైనా వీటిపై రియాక్ట్ అవుతున్నారు. మరి ఇప్పటికైనా యూట్యూబ్ ఛానల్ ఇలాంటి ఫేక్ వార్తలను ఆపేస్తే మంచిదంటూ ఆడియన్స్ కోరుకుంటున్నారు. మొత్తానికి suma అయితే క్లారిటీ ఇచ్చి ఓ మంచి పని చేశారు.